Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. తిరుప్పావై ధనుర్మాసం ప్రారంభమైపోయింది. రవి మకర సంక్రమణంలోకి వెళ్ళేటప్పటికీ అప్పటి వరకు ఉన్నటువంటి నెల రోజుల కాలము గోదాదేవి యొక్క తాను రచించినటువంటి భక్తితో పాడినటువంటి 30 పాసురముల కాలము ముగిసి శ్రీరంగనాథుడిలో ఐక్యమైపోయి ఆ రోజున కళ్యాణం జరిగినటువంటి రోజు. మరి ప్రారంభం ఎప్పుడు అంటే ఈ ధనుర్మాసం ధనస్సు రాశిలోకి రవి ప్రవేశించినప్పుడు ప్రారంభమవుతుంది. ధనస్సు రాశిలో రవి ప్రవేశించి నెల రోజుల పాటు రవి అక్కడే సంచరిస్తూ ఉండగా ఈ ధనుర్మాస వ్రతాన్ని గోదాదేవి చేస్తుంది. అసలు ఈ గోదాదేవి ఎవరు? విష్ణుచిత్తుడు అనేటటువంటి ఒక మహాభక్తుని యొక్క కుమార్తె. శ్రీరంగనాథుని యొక్క సేవ చేసేటటువంటి అమితమైన భక్తి పారవస్యంతో మునిగిపోయి తానే స్వయంగా పూల మొక్కలు పెంచి దానిని తోటగా పెంచి స్వయంగా పూలు కోసి శ్రీరంగనాథుడికి మాలలు కట్టి సేవించేటటువంటి అపురూపమైన భక్తుడు. ఈ భక్తునికి పిల్లలు లేరు. అయితే ఈ భక్తుడు విష్ణుచిత్తుని యొక్క అంతరంగమంతా కూడా భక్తితో నిండిపోయి భగవంతుని యొక్క సేవలో మునిగిపోయి తనకి పిల్లలు లేరు అనేటటువంటి ఆలోచనే ఉండేది కాదు.
భగవంతుడే తన యొక్క కుమారుడు అనేటటువంటి ఆలోచనతో ఆ స్వామినే నమ్ముకుని విష్ణుచిత్తుడి యొక్క భార్య కానీ విష్ణుచిత్తుడు కానీ సేవలు చేస్తూ ఉండేవారు. ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో చేసేటటువంటి సేవకి శ్రీరంగనాథుడు ఎంతో ఆనందం చెంది భూదేవి అంశతో, సాక్షాత్తు భూదేవే అంశ కూడా కాదు, సాక్షాత్తు భూదేవే అయోనిజగా జన్మించింది. ఆ అయోనిజ ఈ గోద. ఈ గోదాని స్వామివారు అంటే శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుడు పెంచేటటువంటి తోటలో ఉద్భవింపజేశాడు. గోదాదేవి విష్ణుచిత్తునికి కనిపించింది. పూలమాలల కోసం పూలలు కోస్తూ ఉండగా విష్ణుచిత్తునికి ఈ పాప కనిపిస్తూ ఉండడంతో ఇంత అపురూపమైనటువంటి పుష్పము ఈ విధంగా దొరికింది, పాల పుష్పము నాకు భగవంతుడు ప్రసాదించాడు దీనిని అనుకుని ఇంటికి తీసుకొని వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంతో మురిసిపోయి వారి యొక్క సేవ ఏదైతే ఉందో విష్ణు సేవ, ఆ సేవలో ఈ బాలసేవ కూడా మనకి భగవంతుడు ప్రసాదించినటువంటి వరం అని ఆ పాపని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. విష్ణుచిత్తుడి అంతరంగము ప్రతిరోజు సేవయే, విష్ణు సేవయే కాబట్టి ఈ పాప కూడా ఆ విష్ణు చిత్తుని యొక్క కుమార్తెగా పెరుగుతూ తండ్రి యొక్క లక్షణాలని పుణికిపుచ్చుకొని విష్ణుమూర్తికి భక్తురాలైపోయింది. తండ్రితో పాటుగా తనకి ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా తండ్రితో పాటుగానే పూలు కోస్తూ పూల మాలలు కట్టేది. అయితే తాను ముందుగా ఆ పూలమాలలని ధరించేది ఆ పాప. ఇది ఎంత విచిత్రం అండి. పూలు భగవంతునికి కైంకర్యం చేసిన అనంతరం వాటిని భగవంతుని యొక్క నిర్మాల్యంగా తీసుకుని మనం ధరిస్తాము. మనమే ధరించి భగవంతునికి ఎప్పుడైనా ఇస్తామా? ఎవ్వరం ఆ పని చెయ్యం. ముందుగా భగవంతుని సేవ అయిన తదుపరి మాత్రమే దానిని మనము స్వీకరిస్తాం. కానీ ఈ బాలగోద తాను ధరించి తరువాత ఒకసారి ఆ మాలల్ని అద్దంలో చూసుకొని ఇలా అలంకరించుకున్నాను, అలా అలంకరించుకున్నాను, నా రంగనాథుడు కూడా ఇలాగే అలంకరించుకుంటాడు, ఇలాగే ఆనందంగా ఉంటాడు, ఇలాగే అందంగా కనిపిస్తాడు అని చెప్పి తనలో తానే మురిసిపోతూ ఉండేది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండేది. అయితే ఈ మాలలని తీసుకువెళ్ళినటువంటి విష్ణు చిత్తుడికి పాపం ఈ సంగతి తెలీదు. మాలల్ని తీసుకెళ్లేవాడు చక్కగా శ్రీరంగనాథుడి కోవెలలో ఆయన వాటిని సమర్పించేవాడు. అయితే అక్కడ అర్చకులు వీటిని స్వామివారికి ధరింపజేసేటప్పుడు ఒక్కొక్కసారి అనుమానం వచ్చేది, ఏంటి పూలమాలలలో కొంచెం పొడుగుగా ఉన్నటువంటి కేశాలు కనిపిస్తూ ఉన్నాయి అని. కానీ విష్ణు చిత్తుడు అమితమైన భక్తుడు అవడం చేత వాళ్ళు పాపం ఆ మాటని అడగలేక, ఇంత భక్తితో ఉన్నటువంటి ఈ అమాయకపు భక్తుడు ఈ పూలమాలలని ఏమి చేస్తాడు, ఎందుకు కేశాలు ఇందులో పడ్డాయి అని అతన్ని అడిగితే అతను ఏమి చెప్తాడు? కాబట్టి ఏమీ అడగవద్దులే కానీ కానీ అనుకుంటూ వాళ్ళు అలాగే రంగనాథుడికి ఆ పూలమాలలని అలంకరింపజేసేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు యుక్త వయస్కురాలైనటువంటి గోదాదేవి తాను కట్టినటువంటి పూలమాలలని చక్కగా అలంకరించుకొని చూసుకుంటూ ఉంటుంది. అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకొని మురిసిపోతూ శ్రీరంగనాథుడే తన భర్త అనేటటువంటి భావనలు పెంచుకున్నదయ్యి శ్రీరంగనాథుడి యొక్క సేవకి ఈ పూలు వెళతాయి, ఈ పూల అలంకారం ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని ఆ విధమైనటువంటి భావనలతో ఆ అద్దం ముందర నిలబడి ఆమెని ఆమె చూసుకుంటూ పరవశించిపోతూ ఉంటుంది. అయితే ఇది విష్ణుచిత్తుడు చూస్తాడు. చూసి, అరే ఎంత పొరపాటు జరిగిపోయింది, గోదా తాను అలంకరించుకున్న పూలని తీసి భగవంతునికి ఇస్తోందా అని చెప్పి చాలా మదన పడిపోతూ ఆ రోజు పూలమాలలని తీసుకుని కోవెలకి వెళ్తాడు. ఇంత మదన పడిపోతూ ఉన్నటువంటి ఈతని మస్తిష్కంలో ఉన్నటువంటి ఈ బాధని ఆ రోజు రాత్రే శ్రీరంగనాథుడు కలలో కనిపించి, నువ్వు ఎటువంటి బాధ పడవద్దు, నువ్వు ఇందులో పొరపాటు చేసిందేమీ లేదు, ప్రతిరోజు గోదా తాను అలంకరించుకున్నటువంటి పూలమాలలు ఇస్తుంది, నాకు అవే చాలా ప్రీతిపాత్రమైనవి, నువ్వు ఇందులో బాధపడాల్సిన అవసరం లేదు విష్ణుచిత్త అని చెప్పి చెప్తాడు. చెప్పేటప్పటికీ శ్రీరంగనాథుడు మనసు కొంచెం కుదుటపరుచుకుంటాడు. అమ్మా, నాకు ఇలాంటి కల వచ్చింది, గోదాదేవి తాను అలంకరించుకున్నటువంటి పూలనే శ్రీరంగనాథుడు స్వీకరిస్తున్నాడు, అదే తనకు ఇష్టమని చెప్తున్నాడు అని చెప్పి ఒక భక్తి పారవస్యంతో తన నాథుడైనటువంటి రంగనాథుడు తన కుమార్తెని తద్వారా తనని కూడా ఈ విధంగా అనుగ్రహించాడు అని చెప్పి ఎంతో ఆనందం పొందుతూ ఉంటాడు. అయితే యుక్త వయస్కురాలైనటువంటి గోదాదేవి తాను వివాహం ఆడడానికి ఇక ఎవ్వరి యొక్క ఆలోచనలని తీసుకోదు. తాను శ్రీరంగనాథుణ్ణి మనసారా నమ్మి ఉంటుంది, మనసారా భక్తితో ప్రతిరోజు ఆరాధిస్తోంది. ఈ విషయమే తన తండ్రికి తెలియజేస్తుంది, నేను శ్రీరంగనాథుణ్ణే వివాహం చేసుకుంటాను అని. అలాగే శ్రీరంగనాథుడు కూడా ఒకరోజు రాత్రి స్వప్నంలో తిరిగి ప్రత్యక్షమయ్యి చెప్తాడు, విష్ణుచిత్త, గోదాదేవికి నాకు వివాహానికి ఏర్పాట్లు చేయండి, నేను గోదాదేవిని పరిణయమాడతాను అని చెప్పి తెలియచెప్తాడు. ఆ సంగతే స్వామి మీరు నాకు చెప్పారు, అలాగే శ్రీరంగంలోని పౌరోహితులకి కూడా చెప్పినట్లయితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మాట మీరే చెప్తే మాకు ఇంకా నిండుగా ఉంటుంది, ఇంకా మనసు హాయిగా ఉంటుంది అని చెప్పి కోరడంతో ఇక స్వామివారు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారు. ఇక ఈ మాట ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట పాకి గోదాదేవి యొక్క పరిణయము జరుగుతోంది శ్రీరంగనాథుడితో అని చెప్పి మొత్తం గ్రామం గ్రామం అంతా కూడా తరలి వచ్చేస్తారు. ఇక గోదాదేవి అప్పటి వరకు తాను ప్రతిరోజు కాత్యాయని వ్రతం చేస్తుంది, శ్రీరంగనాథుడే తన భర్త కావాలని. ఇక ఆ రోజు స్వామివారు చెప్పినటువంటి రోజు, ధనుర్మాసం ముగియనున్న రోజు, ఆ రోజున శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథుడిని వివాహమాడాలి అని చెప్పి ఆ నిర్దేశితమైన రోజు కాబట్టి ఆ రోజు గ్రామస్తులందరితోనూ కలిసి తండ్రితో కలిసి శ్రీరంగపట్నానికి వెళ్తుంది. శ్రీరంగంలో వెళుతూనే, ఆలయంలోకి వెళుతూనే స్వామివారి యొక్క విగ్రహాన్ని ఆమె చూస్తూనే ఆ గర్భగుడిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆయనలో ఐక్యమైపోతుంది. అప్పటికే అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నటువంటి అక్కడ అర్చక స్వాములు ఈ వింతని చాలా ఆశ్చర్యానందాలతో చూస్తారు. సాక్షాత్తు మానవ కన్య భగవంతునిలో ఐక్యమైపోవడం ఏమిటి, భగవంతుడు ప్రకటితం చేయడం ఏమిటి, నా యొక్క కళ్యాణానికి మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్పడం ఏంటి, ఇదంతా కూడా మనకి ఒక చాలా అదృష్టవంతమైనటువంటి విషయంగా వాళ్ళందరూ కూడా సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యి గోదాదేవికి శ్రీరంగనాథుడికి వైభవోపేతంగా కళ్యాణం చేస్తారు.
ఇక ఆ కళ్యాణం ఎంత వైభవంగా ఉంటుంది అంటే అది మాటలలో చెప్పలేనంత గొప్ప వైభవంగా ఉంటుంది. విష్ణుచిత్తుడు ధన్యుడయ్యాడు, గోదాదేవి ధన్యురాలైంది, చూస్తున్న పుర ప్రజలందరూ ధన్యులయ్యారు, ఆ కార్యక్రమాలు నిర్వహించినటువంటి అర్చక స్వాములు కూడా ధన్యులయ్యారు. అయితే 30 రోజుల పాటు 30 పాటల్ని పాడి స్వామివారికి మేల్కొల్పులు కొలుస్తూ స్వామివారి యొక్క అందాన్ని, ఆయన యొక్క ధైర్య పరాక్రమాలని, ఆయన విశేషాంశాలని పాటలు పాడుతూ ఒక బాలభోగం అంటాం మనం. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో ఈ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉండేది గోదాదేవి. ఎప్పుడైతే సూర్యోదయానికి పూర్వమే నిదుర లేచి చక్కగా స్నానానికి చెలులందరినీ పిలుస్తూ వాళ్ళందరి యొక్క భక్తి పారవస్యంతో పాడినటువంటి ఈ పాటలే 30 రోజులు 30 పాసురాలుగా గోదాదేవి నుంచి ఆవిష్కరింపబడ్డాయి. ఇదే శ్రీవ్రతము, ఇదే కాత్యాయని వ్రతము. భక్తురాలైనటువంటి భూదేవి గోదాదేవిగా అవతరించి శ్రీరంగనాథునిలో ఐక్యం చెంది ఈ కాత్యాయని వ్రతాన్ని చేసి భగవంతుణ్ణి మెప్పించింది. అలాగే భగవత్ ప్రేమకి నోచుకుంది. చివరికి ఆ భగవద్భక్తిలోనే లీనమైపోయింది. మనము ధనుర్మాసం ప్రారంభమైనటువంటి రోజు నుంచి, అంటే రవి ధనస్సు రాశిలోకి సంక్రమించిన రోజు నుంచి తిరిగి మకర రాశిలోకి వెళ్ళే రోజు వరకు గల 30 రోజుల కాలము ఈ ధనుర్మాసంగా మనము పిలుచుకొని ఈ ధనుర్మాసంలో అనేక రకాలైనటువంటి పూజలు చేసుకుంటాం. శ్రీరంగనాథుణ్ణి విష్ణువు యొక్క అవతారం కాబట్టి విష్ణుమూర్తిగా, లక్ష్మీనారాయణులుగా, అలాగే శ్రీకృష్ణుడుగా, వెంకటరమణమూర్తిగా, లక్ష్మీ నరసింహస్వామిగా ఏవైతే విష్ణు యొక్క అవతారాలు ఉన్నాయో ఆ ఆలయాలలో మరీ విశేషంగా ఈ పూజలు జరుగుతాయి, ధనుర్మాస పూజలు. ఇళ్లల్లో కూడా గృహస్థులు కూడా ఇంటి ముందర చక్కగా కళ్ళాపి జల్లి ముగ్గులు పెట్టి లక్ష్మీనారాయణులని ఆవాహన చేస్తారు. అలాగే గొబ్బెమ్మలకి ప్రాధాన్యత ఉంటుంది. ఆవు పేడతో చేసినవి కాబట్టి గొబ్బెమ్మలు, ఈ గొబ్బెమ్మలకి ప్రాధాన్యత ఉంటుంది. గొబ్బి పూలకి ప్రాధాన్యత ఉంటుంది, గుమ్మడి పూలకి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే తెల్లవారుజామునే నదికి స్నానానికి వెళ్ళి చక్కగా స్నానమాచరించి అక్కడ ఆ ఆలయంలో ఉన్నటువంటి భగవంతుడిని సేవించి ఈ పాసురాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురాన్ని పాడడం అనేది ఎంత విశిష్టమైందంటే ప్రతి ఆలయంలో కూడా ఈ పాసురాలు మారుమోగుతాయి 30 రోజులు కూడా. అంత గొప్పదైనటువంటి ఈ గోదాదేవి యొక్క పరమ పవిత్రమైనటువంటి చరిత్రని, 30 రోజుల 30 పాసురాల యొక్క భక్తి పారవస్యాన్ని మనము కూడా 30 రోజుల యొక్క పాటలలో ఒక్కొక్క పాసురం ద్వారా మనము ఇప్పుడు తెలుసుకుందాము. గోదా రంగనాథుల యొక్క ఆశీస్సులు పొందడానికి మన భక్తి ఎంత మేరకు ఉందో ఆ భక్తిని పెంపొందించుకోవాలి. ముఖ్యంగా మామూలు భక్తి సరిపోదండి, మనస్సు నిండా భక్తి ఉండాలి. మనస్సు నిండా ఉన్నటువంటి భక్తిని భగవంతుడి పాదాల ముందర పెట్టినట్లయితే ఖచ్చితంగా మనకి ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు దొరుకుతాయి అని చెప్పి తెలియజేస్తూ మొదటి పాసురంలోకి వెళదాము. ఆ విశేషాంశాలు తెలియజెప్పుకుందాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.